హరీషు రీతు మిగిలిన వాళ్ళతో కూర్చున్నప్పుడు నేను ముగ్గురుతోటి ఆటలాడుతున్నా అనుకున్నాను కానీ ఇద్దరు ఒక అమ్మాయితో ఇద్దరు అబ్బాయిలతో ఆట ఆడుతున్నాను అనుకున్నాను కానీ ఒక అమ్మాయి కాదు ముగ్గురు అమ్మాయిలతో ఆట ఆడుతున్నానని తర్వాత తెలిసింది అన్నాడు. ఆ అన్నది ఎవరిని? భరణిని, ఇమాన్యువల్ని ఫొటోస్ మనకు చూపిస్తారు లైవ్లో. ముగ్గురిని అన్నాను నేను, ముగ్గురిని అంటాడనమాట. వాళ్ళని ఆడవాళ్ళతో పోలుస్తున్నాడు. ఇతను ఏమనంటే నేను ఆడవాళ్ళని ఎంతో గొప్పగా చూస్తాను, వాళ్ళకి ఎంతో గౌరవం ఇస్తాను, వాళ్ళని నేను ఏంటి చాలా రెస్పెక్ట్ ఇస్తాను, నా పేరులోనే హరిత హరీష్ అని పెట్టుకున్నాను, నా భార్యకి నా బాడీలో సగం ఇది ఇచ్చాను అని ఏంటది ఏమంటారు సరే ఏంటది అర్ధనారీశ్వరులాగా ఏదో అలాంటి డైలాగ్స్ని ముందుగా వెల్ ప్రిపేర్డ్ అయిపోయిన డైలాగ్స్ ఒక సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నాడంట బిగ్ బాస్కి రావాలని. అందుకని ఎట్లా చేయాలి ఏంటి అనేది నేను ప్రిపేర్ అయ్యి ఉంటాను, హరిత హరీష్ అని పెట్టుకుని వచ్చినట్టున్నాడు, నాకు అర్థమైంది అది. అట్లా అన్నాడు. అంటేను రీల్ వేసి చూపించారు వీడియో. ఏమ అక్కడ భరణిని ఇమాన్యువల్ అంటే భరణి ఏంటి నన్ను అంటావా, అమ్మాయితో పోల్చావా నన్ను అన్నట్టుగా ఇలా వెర్రి మొహం వేసుకుని చూశాడు పక్కకి. అంటే లేదు సార్ నేను అన్నది అది కాదు, నా ఇంటెన్షన్ అది కాదు, నేను అన్నది అది కాదు అంటే అప్పుడు నాకు అంటారు అందరినీ పిలిచి అందరూ హ్యాండ్ ఎత్తండి, మీకు ఓకే అతను అన్నది తప్పుగా అనిపిస్తే మీ చేతులు ఎత్తండి అని అంటే ఆల్మోస్ట్ పద్నాలుగు పద పదమూడు మంది ఎత్తేసారు, ఒక్క రీతు తప్ప. ఒకడేమో హరీష్ కదా పదిహేనులో రీతు చెయ్యి అతను ఏంటి రీతు నీకు అనిపించలేదా అంటే లేదు సార్ తను అన్న ఇంటెన్షన్ అది కాదు, అక్కడ జరిగింది ఏంటంటే అంటూ ఏదో చెప్పుకొచ్చింది. కానీ ఇక్కడ పదమూడు మందికి అనిపించింది, ఒకదానికి అనిపించలేదా. మళ్ళీ వేరే అది ఎంత చేసింది ఎంత కాదని చూపిద్దామన్నా ఆయన ఆడవాళ్ళని భరణి ఇమాన్యువల్ని ఆడవాళ్ళతో పోల్చినట్టుగానే అక్కడ చూపించారు ఆయన్ని. అలాగా సార్ నేను అన్నది అది కాదు అంటూ నాగుతోనే బాధిస్తున్నాడు. ఎవరినైనా పిలిచి పక్కన నుంచోబెట్టి ఏమైనా అడుగుతుంటే వాళ్ళతో గద్దించి వాయిస్ తోటే అందరినీ కమాండ్ చేద్దాం అనే ఫీలింగ్గా పెట్టుకున్నాడు అతను. అలా మాట్లాడుతున్నాడు. ఇంకా చిరాకు వచ్చి నాకు నా ఆడియన్స్ని పిలిచి ఒకరిని లేపి ఒకరిని అడిగాడు, మీ అభిప్రాయం చెప్పండి, హరీష్ మీద మీకు ఏంటి అభిప్రాయం ఉందంటే అతను ఫ్లిప్ అవుతున్నాడు సార్ అంటే నేను ఫ్లిప్ అవుతున్నాను అన్నట్టు చూశాడు. ఫ్లిప్ అవుతున్నాడు, అతను ఒక మాట మీద నిలబడతలేదు అతను అని అతని గురించి చెప్తే ఇంకా నమస్కారం పెట్టేశాడు, ఇలా చేతులు జోడించేసి.